Hi guys, welcome back to our channel. ఈరోజు నేను సైకిల్ తీసుకోవడానికి వచ్చిన, సైకిల్ చూస్తున్నాం, అయిపోయింది. అదే చూపిస్తాం మీకు గైస్, చూడండి.
డెకట్లాన్ సైకిల్ చూడవా? సర్వీస్ చేయక మా దగ్గర పంపిస్తారు వాళ్ళు డెకట్లాన్.
ఇది గైస్ నా సైకిల్.
వాళ్ళకి శాత కాక.
మడ్ గార్డ్ చేంజ్ చేస్తున్నా.
మొత్తం చదువుకున్న స్టూడెంట్స్ ఎక్కువ ప్రాబ్లం వస్తే
అమ్మ, ఒక 2 మినిట్స్ ఆగు తల్లి, అయిపోయింది.
సైకిల్.
ఇది ఎంత పడింది ఇప్పుడు ఈ సైకిల్?
ఎస్ సార్, అది 10,000 సార్. ఆ 10,000 అన్నది.
10,000?
ఆఫ్టర్ డిస్కౌంట్ 9 వరకు వస్తుంది.
ఫస్ట్ ఫ్లోర్కి పోతున్నాం గాయస్. ఇక్కడ కూడా సైకిల్స్ ఉన్నాయి చూడండి. అంటే ఒకటి మా చెల్లెకి ఒకటి స్కేట్ బోర్డు, నాకు ఒక సైకిల్. ఆమె మస్తు నుంచి pink skate board, pink skate board అన్నది. ఆ సైకిల్ తీసుకునేటప్పుడు ఆమె కూడా హెల్మెట్స్. అంటే ఫస్ట్ ఫ్లోర్లో ఎవరు ఎక్కువ లేరు. దీన్ని చూపించడానికి వచ్చిన. ఆ సైకిల్ కింద నుంచి చూస్ చేసినాం, పైకి ఏం రాలే. మళ్ళీ కిందికి పోతున్నా గైస్. కిందికి పోయి మళ్ళీ మీకు చూపిస్తా కింద ఏమైతుందో. అంటే ఇక్కడ సైకిల్ తీసుకున్నాక అవన్నీ బాటిల్ ఏం పెట్టుకుంటారు కదా ఆడ రాడ్గా కింద, అవి వెనక హార్న్ అవన్నీ పెడుతుండు అంకుల్. ఒక అంకుల్కి పైన కలుస్తా గైస్, బాయ్. కొంచెం పైన కలుస్తా. బయటకు పోయేటప్పుడు.
మ్యాచ్ బాక్స్ ఎక్కడ ఉంది? ఫస్ట్ కటోర తీసుకొచ్చిన.
ఇంకో ఇది పట్టుకో. ఇది చూడు, ఇది తీసి ఇగో ఇక్కడ పెట్టు.
అక్కడ పెట్టు. గంధంతో.
బస్ ఈడ పెట్టు.
ఎస్, దాన్ని కూడా అట్లనే పెట్టు.
ఇట్లా ఇట్లా ఇటు ఇటు బస్. అటు వెనుక పెట్టుకుంటే వెనక పెట్టుకుంటా. మడ్డు మడ్డు వరకు పెట్టు. ఒకటే పెట్టు.
చెల్లెదానికి కూడా ఉంటాయి. పెట్టు. ఎందుకు నేను చేసుకుంటున్నాను, చెల్ల కూడా చేయమంటున్నారా? ఏమొద్దులే విష్ణు,
దానికి ఏం కదురా, ముందరికి రాలేము అట్లా.
ఎందుకు?
అవన్నీ అవసరం లేదు. విష్ణు ఇటు చూడు.
అక్కడెక్కడ పెట్టు.
బొట్లు ఆయన సైకిల్కి ఆయనే పూజలు.
నాకు చేపిస్తున్నావు చేయట్లేదు.
నువ్వు చేస్తే మంచిగా ఉంటుందని.
నాకు అందరూ ఇష్టం పెద్ద సైకిల్ కాబట్టి. ఏం కాదు, ఇది మళ్ళీ కొంచెంసేపు చూస్తే ఇటు సైడ్, ఇటు సైడ్, ఇటు సైడ్.
వైషు ఏం చేస్తుండ అన్నయ్య?
వాహనం
చెప్పు.
సైకిల్ ఇది పెడతావు ఇంకా మంతులు
వైష్ణవ్కి ఇది పెట్టలే.
ఏం కాదులే.
దామి
ఏంటంటే
దానికి స్వీట్ తినిపించాలంటే
ఏంది విష్ణు,
స్వీట్ ఎట్లా తెప్పియాలి?
చూసుకో నువ్వు చూసుకో.
సైకిల్కి స్వీట్ ఎట్లా తినిపించాలంటున్నావారా?
అరే ఈడ పెట్టలేదా? ఇటు పెట్టుకో, ఇటు సైడ్ ఇటు పెట్టుకో.
దాని ప్లేస్లో నువ్వు తినేసేయి.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఏమో వైషు పాప చూడు ఎట్లా చూస్తుందో. తెచ్చుకో,
మ్యాథ్స్ పాప తెలియదు.
దాంట్లో
నాన్నకాడ ఉంది కదరా.
నిమ్మకాయ బయట
ఇక్కడ తెప్పి బయట వేసి.
పెట్టు
ఒకటే వచ్చింది, ఒకటి
చాలు.
పెట్టుకున్నాను.
నువ్వు ఒక్కడే
ఏ నడిపించురా,
ఒక్కొక్కటి రా, ఏం కదా రా,
బయటికి పోనా?
పో.
ఎటు
चलो बाहर निकलो, आराम से लेफ्ट घूमो बस, वहां तक जाके आ जाओ।
సైడు.
కొంచెం ముందు పోయండి రా. ఎట్లా వస్తుంది మనిషి ఉంటే కూడా. మంచిగా దొరుకుకో సైకిల్, మంచిగా ఆడుకో, ఎంజాయ్. నువ్వు పెట్టుకో,
బాగుందా? నువ్వేమో పెట్టు,
కొంచెం తీసుకున్నావు పెట్టు.
అన్నయ్య పెట్టు.
కొంచెం ఉంది కదా.
చిన్న ముక్క ఇట్లా తీసుకున్నట్టు తీసుకో. విష్ణు.